హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మా పాప ఇప్పుడు సండే, అందరికి కూడా గుడ్ మార్నింగ్. సండే రోజు కూడా మా పాపకి అయితే స్కూల్ ఉంది ఫ్రెండ్స్. మా పాప స్కూల్కి అయితే రెడీ చేస్తుంది మా మిస్సెస్. స్కూల్కి అయితే వెళ్ళడానికి రెడీ చేస్తుంది ఫ్రెండ్స్ మా మిస్సెస్. టైం వచ్చేసి ఇప్పుడు నేను ఇప్పుడైనా తొమ్మిది గంటలకైనా స్కూల్ ఎన్నింటికి
తొమ్మిదికి.
తొమ్మిదికి.
ఫ్రెండ్స్? ఇప్పుడైతే తొమ్మిది గంటలకైతే మా పాప వ్యాన్ వస్తుంది, స్కూల్కి వెళ్తుంది. ఇప్పుడే మరి మనం బయటికి వెళ్ళి రావడం జరిగింది.
డాడీ నువ్వు ఫోటోలు తీసావనుకో మనం చూసి నవ్వుతారు.
ఏంటో మీరు రోజు స్పెషల్ ఏంటి స్కూల్లో చెప్పు.
ఎగ్జామ్స్.
ఎగ్జామ్ ఉందా? ఓకే, వెరీ గుడ్, బాగా రాయి తల్లి. హాయ్ ఫ్రెండ్స్, మా పాప ఈరోజు అయితే ఎగ్జామ్ ఉంది సండే. మా పాప ఎగ్జామ్ బాగా రాయాలని మీ అందరూ కోరుకోండి ఫ్రెండ్స్. మా పాపని ఆశీర్వదించండి. మా యూట్యూబ్ ఛానల్ కూడా మీరు ఆదరిస్తారని, RAAZU OWN TALENT అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వీడియోస్ నచ్చితే మీరు కంపల్సరీగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మా బాబు అయితే అక్కడ అల్లరి చేస్తున్నాడు, కాకపోతే బాబుని చూపిస్తే మరి యూట్యూబ్ మరి కొంచెం కాపీరైట్ చేస్తుందని బాబుని చూపిస్తే చూపించట్లేదు, పాపని చూపిస్తున్నాను.
బాబు
బాబు
అక్కడ మా నాన్నగారు అయితే వాటర్ పడుతున్నారు, పంచాయతీ వాటర్ వస్తుంది, మంచిగా అయితే పడుతున్నారు ఫ్రెండ్స్.
చిన్నదే చిన్నదే పడతా చిన్నదే బాబు మంచి చేసాలన్నా కట్టి.
తీసుకొస్తున్నాను నాకు. సునీత ఏం కర్రీ ఉంటుందా పాపకి? చూడండి, బెండకాయ కూర అయితే వండుతుంది మా మిస్సెస్ పాపకి. మాడిపోతున్నట్టుంది ఇది.
కట్టేసావా?
మరి సంసారం నుంచి.
దేనికి పని చేస్తావు నువ్వు అనవసరంగా చచ్చి సావులు పడిపోయాను.
నిన్ను తీయాలరా అసలైన వీడియో.
సంసారం.
పాపకి ఏం కూర వండుతున్నావు సునీత?
బెండకాయ.
యాభై రూపాయలు తెచ్చానుగా, నేను తెచ్చి వాళ్ళకిస్తానుగా.
బాబు అసలు ఎలాంటి మనిషి, ఎలాంటి మృగంలా మాట్లాడుతున్నావు.
మళ్ళీ తేనా?
సునీత మంచిలు పట్టు, నీళ్ళు వస్తున్నాయిగా.
కూర మాడిపోతుంది.
కూరలు గట్టా మాడిపోతే నేను చూడను.
కూర అనడానికి కావాలందా? ఏదో ఒకటి వేసుకొని తిను.
ఆదివారం సల్దానం తిన్నా.
ఉమ్.
మరి సద్దానం తినకపోతే అన్నం మరి రాత్రి చాలా మిగిలిందిగా.
ఆదివారం ఇప్పుడు పనికి వెళ్ళానా? పనికి వెళ్తాను అడుగుతున్నావేంటి?
ఇప్పుడు మాట్లాడావా వెళ్తామేమో అని అన్నాను, ఖాళీగానే ఉన్నావు కదా అని. ఇప్పుడు అన్నం తింటావా?
నువ్వు సల్లిప్పులు వండితే నేను తిన్నావు.
సద్దన్నం కొద్ది కొంత తినేసి
ఏమేసి తిన్నావు?
పచ్చడి వేసుకో, పెరిగింది.
కూర వండి తింటావా కాముగా?
మరి నేనే తినేస్తున్నాను.
మరి లేకపోతే ఏంటి?
కుంభాలు కుంభాలు
నాలుగు వందలు ఏంటి తెచ్చావు?
నాలుగు వందలు వచ్చాను తేడా,
ఐదు వందలు ఏంటి తెచ్చావా?
వంద రూపాయలదే తెచ్చా. బాగాలే మాసం.
మాసం గీసం అనుకో. నువ్వు కూర వండుతావు గమ్ముని ఎర్లి గిర్లి కానీ నేను ఊరుకున్నాను. తెచ్చావు, సాంగ్ చేస్తున్నావు, నాకు ఆకలి అవుతుంది, టిఫిన్ కూడా చేయలేదు, కనీసం టీ కూడా తాగలేదు. ఇప్పుడేమో సల్దానం తిను, రాత్రి ఉదయించింది అన్నావు. ఈ గిన్నె ఇక్కడ నాన్న సిరాగ్గా పెట్టావు. ఓయ్ ఎక్కడ ఎక్కడ రాత్రి తిన్న గిన్నెలు కూడా దాని మీద పెట్టావు ఎదురుకుండా హైట్లో. ఆ పక్కకి వెళ్తే కదా మీదడిలాగా. ఇప్పుడు ఈ పాస్ గిన్నెలు కూడా తోమలేదు. టైం వచ్చి పదకొండు అవుతుంది. ఇప్పుడు కూర కూడా వండలేకపోయావు. పదకొండింటికి కూర కూడా వండలేకపోయావు. నేను టిఫిన్ చేయకపోగా, టీ తాగపోగా, మంచిలు పచ్చి మంచిలు కూడా తాగలేదు నేను.
తాగపోతే నీ నోరు ఏమైనా మూత పడిపోయిందా? పనికొస్తుందిగా నోరు. ప్రార్థనకి వెళ్ళి వచ్చామా? తొమ్మిదింటికి ఎన్నింటికి వచ్చాము ప్రార్థనకి వెళ్ళి? మాసం కూర అయితే కొంబాలు కొంబాలు తింటావా?
మాసం కూర అయితే కొమ్మ కొమ్మ తినకుండా పత్తు ఉండమంటావా? నువ్వు పత్తు ఉండొచ్చుగా, నీకు కష్టపడి చత్తలేమో. నువ్వు డబ్బు తెచ్చుకోలేక నువ్వు పత్తు ఉంటావు. కష్టపడి పత్తు ఉంటాడా? సంపాదించుకుంటాడా? వేలకు వేలు లక్షల లక్షలు పెట్టి తింటాడు.